దేశవ్యాప్తంగా జేఈఈ అడ్వాన్స్ పరీక్షలు జరుగుతున్నాయి. కాసేపటి క్రితమే అడ్వాన్స్ పేపర్ వన్ ప్రారంభం కాగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహించనున్నారు. మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర వరకు పేపర్ టూ జరుగుతుంది. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి. శ్రీరామూర్తి, ప్రస్తుతం మీరు ఏ సెంటర్ వద్ద ఉన్నారు? విద్యార్థులందరూ సమయానికి చేరుకున్నారా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారా? అక్కడ అధికారులు ఏం చెప్తున్నారు?
సతీష్, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూసినట్లయితే అంటే దేశవ్యాప్తంగానే జేఈ మెయిన్ అడ్వాన్స్ పరీక్షలు తొమ్మిది గంటలకి ప్రారంభమై కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైన పరిస్థితి ఉంది. మనం తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రిలోని రాజు గాంధీ డిగ్రీ కాలేజ్ దగ్గర ఇక్కడ ఉన్నాము. ఇక్కడ కంప్యూటరు బేస్డ్ ఈ జేఈ మెయిన్ ఎగ్జామ్ నడుస్తూ ఉంది. ఈ సెంటర్లో తొమ్మిది వందల ఇరవై మంది అభ్యర్థులు ఇక్కడ పరీక్ష రాస్తున్న పరిస్థితి ఉంది. అంటే పిల్లలు ఇక్కడికి ఏడున్నరకే విద్యార్థిని విద్యార్థులు చేరుకున్నారు. వీరిని ఎనిమిదిన్నర కల్లా లోపలికి అనుమతించారు. ఇంకా చివరి క్షణంలో ఎవరొచ్చినా కానీ లోపలికి అనుమతించిన పరిస్థితి ఉంది. అంటే తొమ్మిది గంటల లోపల ఎవరొచ్చినా అనుమతించారు. ఇక్కడ ప్రస్తుతం అయితే ఎగ్జామ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ముప్పై నగరాల్లో ముప్పై ప్రాంతాల్లో ఈ జేఈ ఎగ్జామ్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. ఉమ్మడి గోదావరి జిల్లాలో చూసినట్లయితే ఆ సూరంపాలెం, ఇక్కడ రాజమండ్రి, భీమవరం, తాడేపల్లిగూడెం ఆ సెంటర్లలో ఈ పరీక్ష నడుస్తున్న పరిస్థితి ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై సెంటర్లో కొనసాగుతుంది. ప్రధానంగా దేశవ్యాప్తంగా జేఈకి సం మెయిన్స్కి సంబంధించి జనవరిలో ఒక సమావేశం, ఒక పరీక్ష జరిగింది. తర్వాత ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు రెండో దశ పరీక్షలు జరిగాయి. ఈ రెండు పరీక్షల్లో వడపోత తర్వాత కట్ ఆఫ్ మార్కుల తర్వాత ఇప్పుడు మెయిన్ అడ్వాన్స్ పరీక్షలు జరుగుతున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఈ పరీక్షకి మొదటిసారి ఇరవై ఐదు లక్షల మంది వరకు ఈ పరీక్ష రాస్తే ఇప్పుడు రెండు సార్లు కట్ ఆఫ్ మార్కులు, రెండు సార్లు వడపోత తర్వాత కట్ ఆఫ్ మార్కుల తర్వాత ఇప్పుడు రెండు లక్షల ఎనభై వేల మంది వరకు దేశవ్యాప్తంగా జేఈ మెయిన్స్కి దరఖాస్తు చేసుకున్నారు. అందులో భాగంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ పరీక్ష జరుగుతుంది. దేశవ్యాప్తంగా దాదాపుగా రెండు వందల ఎనభై ఐదు పరీక్షా కేంద్రాలు ఈ పరీక్ష నడుస్తుంది. అలాగే విదేశాల్లో కూడా పద్నాలుగు సెంటర్లను ఏర్పాటు చేశారు. మొత్తానికి చూసినట్లయితే ఎన్టీఏ నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఈ పరీక్షని నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడే పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ప్రతి సెంటర్లో సీసీ కెమెరాలు, అలాగే పోలీసు బందోబస్తు కూడా చాలా కఠినంగా ఏర్పాటు చేయడంతో పాటు నేషనల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన వ్యక్తులతోటి ఎక్కడికక్కడే అబ్జర్వర్స్ని నియమించారు. అంటే దేశవ్యాప్తంగా ఇరవై మూడు వరకు జాతీయ స్థాయి ప్రమాణాలు కలిగిన కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే నిట్, అలాగే ఐఐటి లాంటి సంస్థలు ఉన్నాయి. ఆ ఆ సంస్థల్లో ప్రవేశం కోసం, ఇంజనీరింగ్ ప్రవేశం కోసం ఈ పరీక్షలు నడుస్తూ ఉన్నాయి. ఈ ఇది దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఆరో తేదీన కీని ప్రకటించే అవకాశం ఉంది. అలాగే జూన్ రెండు నుంచి కూడా అడ్మిషన్లు జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే దీని మొత్తానికి చూసినట్లయితే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు.
Right
ఆఖరి నిమిషంలో అంటే తొమ్మిది గంటలకి లో లోపల వచ్చిన పిల్లల్ని కూడా లోపలికి అలౌ చేశారు. అయితే ఇది మొదటి పరీక్ష. మొదటి పేపరు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతుంది. సాయంత్రం పేపరు మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు జరుగుతుంది. మొత్తానికి ఏర్పాట్లన్నీ కూడా ప్రశాంతంగా పరీక్ష నడుస్తుంది. ఏర్పాట్లన్నీ కూడా పకడ్బందీగా జరిగిందని చెప్పచ్చు.
right
రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఈ పరీక్ష ప్రశాంతంగా కొనసాగుతుంది. Satish.
right thank you Sriramamurthy.